కేంద్ర మంత్రి Pemmasani Chandrasekhar, MLA Naseer Ahmed, mayor Kovelamudi Ravindra, commissioner Puli Srinivasulu, deputy mayor Sajila NTR Manasa సరోవరాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా మీడియాతో వారు మాట్లాడుతూ గత టీడీపీ ప్రభుత్వంలో ఎన్టీఆర్ మానస సరోవరంగా నామకరణం చేసి పార్కుని అభివృద్ధి చేసిన ఘనత టీడీపీకి దక్కుతుందని పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరుకి అతి సమీపంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ మానస సరోవరం 53 ఎకరాల విస్తీర్ణంలో చాలా ఆహ్లాదకరంగా ఉందని కేంద్ర మంత్రి పెమ్మసాని అన్నారు. 20-30 సంవత్సరాలు ఈ ప్రాంతానికి ఉపయోగపడే విధంగా ఉండాలని, మంచి ప్రభుత్వాలు వచ్చినప్పుడు లాంగ్ టర్మ్ గా సిస్టమాటిక్ గా చాలా చక్కగా చేయాలని వారు అభిప్రాయం వ్యక్తం చేశారు. బీబీసీ మూడ్ లో చేసిన ఇన్కమ్ ఉండాలి, దీని వలన ఆదాయం రావాలని, గవర్నమెంట్ మారిన ఆదాయం రావాలని అన్నారు. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ నేను కూడా ఎప్పుడు ఈ మానస సరోవరం చూడలేదు, చాలా బాగుందంటూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో మాట్లాడి ఎట్లా చేయాలనే దాని మీద వారికి వివరిస్తానని చెప్పారు.
అదేవిధంగా ఇప్పుడు ఈరోజు ఈ మానస సరోవరం, ఎన్టీఆర్ మానస సరోవరం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ ప్రాంతం ఆహ్లాదకరంగా పబ్లిక్ వచ్చేవాళ్ళు. గుంటూరుకి అతి తక్కువ దూరంలో 53 కిలోమీటర్లు, 53 ఎకరాలు ఒక మంచి ల్యాండ్ ఇది. వాటర్ స్టోరేజ్ ఉన్నటువంటిది. చెట్లు కూడా చూస్తే మీరు చాలా పెరిగి మంచి నీడ వచ్చేటువంటి ప్లేస్ ఇది. దీన్ని ఏ విధంగా చేస్తే ఒక సస్టైనబుల్గా డెవలప్ అవుతుంది. ఎందుకంటే తెలుగుదేశం ఉన్నప్పుడు చేసాం, మళ్ళీ గవర్నమెంట్లు మారిపోయినాయి. గవర్నమెంట్లు మారిపోగానే మళ్ళీ ఇదంతా పిచ్చి మొక్కలతో పేరుకుపోయింది. ఈ విధంగా అంటే ప్రతిదీ ఇదే విధంగా ఉంది. ఈసారి అలా కాకుండా ఒక సస్టైనబుల్గా లాంగ్ టర్మ్గా ఇది ఒక 20-30 ఏళ్ళు ఈ ప్రాంతానికి ప్రజలకు ఉపయోగపడాలంటే ఏం చేయాలి? పీపీపీ మోడ్లో వెళ్ళాలా? ఎందుకంటే గవర్నమెంట్స్ చేస్తాయి, గవర్నమెంట్ చేసినప్పుడు మంచి గవర్నమెంట్ ఉంటే ఉంటుంది, అధికారులు మారినా కూడా మంచి గవర్నమెంట్ లేకపోయినా వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి లంచాలు అవి ఇవి తీసుకుంటూ ఉంటారు, అది ముందుకెళ్ళదు. కాకుండా ఒక లాంగ్ టర్మ్లో ఒక పీపీపీ మోడ్లో సిస్టమేటిక్గా చక్కగా చేయాలనేది మా అభిప్రాయం. దాన్ని ఎలా చేయాలనే దాని మీద ఆలోచిస్తాం. అదేవిధంగా ఇన్కమ్ కూడా ఉండాలి. పీపీపీ మోడ్లో చేయాలన్నా కూడా ఇన్వెస్టర్స్ కూడా ఉట్టిగా వచ్చారు, వాళ్ళకి కరెక్ట్ టర్మ్స్ ఉండాలి.
కొద్ది డౌన్ చేయి.
గవర్నమెంట్ మారినప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉండే విధంగా ఉంటేనే ఒకళ్ళిద్దరు ముందుకు వస్తారు. కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఒక పద్ధతి ప్రకారం వర్క్ చేసి, మేము కూడా ఎప్పుడు చూడలేదు, ఈసారి ఫస్ట్ టైం చూద్దామని వచ్చాం. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఎలా చేయాలనేది వర్క్ చేసి దీన్ని ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ చేస్తాం. Thank you.
ఈరోజు గౌరవ కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే శాసనసభ్యులు నజీర్ అహ్మద్ గారు, మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ గారు, వివిధ స్థాయిలో ఉన్న కార్పొరేటర్లందరూ విచ్చేశారు.
ఇక్కడ ముఖ్య ఉద్దేశం, ఇంతకుముందు విజయవాడ నుంచి కూడా చాలామంది యూత్ అంతా కూడా ఇక్కడ వండర్ వరల్డ్కి వచ్చేవాళ్ళు, మనం చూసాం. బాగా అభివృద్ధి ప్రదేశం ఇది. గతంలో 5 సంవత్సరాల నుంచి ఎటువంటి కార్యక్రమాలు లేకుండా మొత్తం పాడుపడిపోయింది. దీన్ని మళ్ళీ పీపీపీ మోడ్లో పెమ్మసాని గారి నాయకత్వంలో మళ్ళీ రూపొందించాలని చెప్పి త్వరలో దీన్ని ఒక ప్రణాళిక రూపొందించి సీఎం గారితో అప్రూవల్ చేయించి ఇది మంచి ఆహ్లాదకరమైన ప్రదేశంగా తీర్చిదిద్దుతారని చెప్పి గవర్నమెంట్ వారు కూడా దగ్గర నుంచి మేము ఆశిస్తున్నాం. తప్పకుండా దీన్ని అతి తొందరలోనే దీని ఒక ప్రణాళిక రూపించి టెండర్ల ద్వారా ముందుకెళ్తామని తెలియజేస్తాం.
ఈ ప్రధాన ఆహ్లాదకరమైనటువంటి పార్క్స్ లేకపోవడం చాలా బాధాకరం.
నెక్స్ట్ నాన్నగారు.
అందులో గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పేదలు, మధ్యతరగతి ప్రజలు నివసించేటువంటి ప్రాంతానికి అతి చేరువలో ఉండి సువిశాలమైనటువంటి ప్రాంగణం ఉన్నటువంటి మానస సరోవరం గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో అందరికి కూడా ఉపయోగపడేటువంటి పార్క్ ఉండేది. కానీ గత ప్రభుత్వంలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురై ఎక్కడ కూడా అభివృద్ధి ప్రణాళిక లేకుండా ముందుకు సాగినటువంటి పరిస్థితులు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అన్ని విధాలుగా కూడా టూరిజంని అలాగే ప్రజలకు అవసరమైనటువంటి మౌలిక వసతులు అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారి దశ దిశ నిర్దేశంతో పెద్ద ఎత్తున గుంటూరు నగర అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి పెద్దలు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, మంత్రివర్యులు, అలాగే మేయర్ గారు, కమిషనర్ గారు, మనందరం కూడా కలిసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో ఇక్కడ పర్యటన చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం దీన్ని మెయింటైన్ చేయాలంటే అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి దీన్ని రాబోయేటువంటి రోజుల్లో ఒక కంటిన్యూగా దీని డెవలప్మెంట్ కొనసాగించేటువంటి విధంగా, ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి విధంగా పీపీపీ మోడ్లో ఏ విధమైనటువంటి ఆలోచనతో, ప్లానింగ్తో దీనికి ఇవ్వగలుగుతాం అనేటువంటి ఆలోచన చేసి ప్రభుత్వ దృష్టికి తీసుకొని వెళ్ళి తప్పకుండా ఈ మానస సరోవరంని పూర్తిగా అభివృద్ధి చేసేటువంటి దిశగా ముందుకు అడుగులు వేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.